Eroje adivaram, అలానే శ్రావణ adivaram కూడా. అయితే ఈ శ్రావణ adivaram రోజు sayantram 7 గంటల లోపు కేవలం 2 నిమ్మకాయలతో అలానే ఒక గుప్పెడు దొడ్డుప్పుతో ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. మీకు పట్టిన సకల దరిద్రాలు తొలగిపోతాయి, అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలి అంటే మనం ఎన్నో రకాల పూజలు పరిహారాలను చేస్తూ ఉంటాము. అమ్మవారి స్థిరత్వాన్ని ప్రతి ఒక్కరం కోరుకుంటూ ఉంటాము. చాలామందికి డబ్బు అనేది ఇలా వచ్చి అలా వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు లక్ష్మీదేవి చంచల స్వభావి, డబ్బు ఒకచోట నిలవదు అంటే అమ్మవారు ఒక చోట నిలవరు, ఒకచోట స్థిర నివాసం చెయ్యరు అని ప్రజలంతా అనుకుంటూ ఉంటారు. కానీ వాస్తవం ఏమిటి అంటే అమ్మవారు చంచల స్వభావి కాదు, మన భక్తిలోనే చంచల స్వభావం అనేది ఉంది. అయితే మన భక్తి అనేది ఎప్పుడు ఒకే విధంగా నిర్మలంగా స్వచ్ఛంగా ఉన్నప్పుడు, మనం చేసే ప్రతి పని విజయం వైపు అడుగులు వేస్తున్నప్పుడు, మనం చేసే ప్రతి పనిలో నిజాయితీ అనేది 100% ఉన్నప్పుడు మనకు అమ్మవారు కూడా 24 గంటలు అలానే మీకు ఎప్పుడూ కూడా మీ ఇంట్లోనే స్థిర నివాసం చేస్తారు. ఇక డబ్బు అనేది పెరుగుతూ వస్తుందే తప్ప ఏ రోజు కూడా తరగదు. అలానే ఇంకొక విషయం ఏమిటి అంటే లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ ప్రతి ఒక్కరూ పూజలు చేస్తారు. మరి ఇంట్లో ముందుగా తిష్ట వేసుకున్న జ్యేష్ఠాదేవిని తరిమివేయడానికి మాత్రం ఎవరూ ప్రయత్నించరు. ఈ ఒక్క విషయాన్ని గమనించుకుంటే ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో నెగటివ్ ఎనర్జీ లేకుండా, డబ్బుకి కొరత లేకుండా, ఆర్థిక సమస్యలు లేకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కటాక్షంతో ఇల్లంతా కలకలలాడుతూ డబ్బుమయం అయిపోతుంది. ఆర్థిక పరమైనటువంటి సమస్యలు ఇక మీకు ఎదురవ్వడం అనేవి ఉండదు. అయితే ముందుగా జ్యేష్ఠాదేవిని ఇంట్లో నుండి బయటికి పంపించాలి. మన ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉన్నప్పుడు లక్ష్మీదేవి స్థిర నివాసం చేయలేదు, లక్ష్మీదేవి ఇంట్లోకి రాను కూడా రాలేదు. ఎప్పటికీ లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవి ఒకే ఇంట్లో ఒకే చోటు నివసించలేరు. అందుకే ముందుగా జ్యేష్ఠాదేవిని ఇంట్లో నుండి పంపిస్తే లక్ష్మీదేవి తక్షణం ఇంట్లోకి అడుగు పెడుతుంది. మరి ఇంట్లో నెగటివ్ ఎనర్జీ అనేది చాలా వరకు ఉంటుంది. ఆ నెగటివ్ ఎనర్జీ ఎక్కడి నుండి వస్తుంది అంటే మనకు నరదృష్టి నుండి కొంత నెగటివ్ ఎనర్జీ వస్తుంది. అయితే మనం అప్పుడప్పుడే ఎదుగుతున్న సమయాల్లో చాలామంది కుళ్ళుకుంటూ ఈర్ష్య పెట్టుకుంటూ వారు ఎప్పుడు వాళ్ళు ఇంత సంపాదిస్తున్నారు అంత సంపాదిస్తున్నారు అని మనపైన ఏడుస్తూ ఉంటారు. వారికి ఎలాగో సంపాదించడం చేత కాదు, కానీ కష్టపడి సంపాదించుకునే వారిపైన ఏడుస్తూ ఉంటారు. అలాంటి సమయాల్లో మనకు నెగిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. అప్పుడు దానిని నరదృష్టి అని కూడా అంటూ ఉంటాము. అయితే మన పెద్దవాళ్ళు ఏం చెబుతారు అంటే నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు. అంతటి భయంకరమైనటువంటి నరదృష్టిని ఫస్ట్ తొలగించుకోవాలి. తరువాత లక్ష్మీదేవి కటాక్షం చాలా సులువుగా కలుగుతుంది. మరి ఇంట్లో నుండి జ్యేష్ఠాదేవిని పంపించాలి అంటే adivaram సమయాల్లో ఇంట్లో నుండి జ్యేష్ఠాదేవిని పంపించవచ్చు. శాస్త్రపరంగా adivaram అనేది దృష్టి దోషాలను తొలగించుకోవడానికి ఒక మంచి రోజుగా పరిగణించబడింది. అందుకే adivaram దృష్టి తీస్తే తొందరగా దృష్టి వెళ్ళిపోతుంది అని పెద్దలు చెబుతూ ఉంటారు. adivaram రోజు దుష్టశక్తిని తరిమివేయడానికి ఒక మంచి రోజు కాబట్టి ఈరోజు సాయంకాలాన 7 లోపు ఈ పరిహారాన్ని చేయండి. పరిహారం కోసమని 2 నిమ్మకాయలు, దొడ్డుప్పు అవసరం. దొడ్డుప్పు అనేది ఎంత నెగిటివిటీని తొలగిస్తుంది అంటే గాలిలో మన చుట్టూ ఉండి మనకు తెలియకుండా మన కుటుంబంలో ఉన్న వ్యక్తుల మధ్య ఎన్నో రకాల సమస్యలను సృష్టిస్తుంది. కనిపించకుండా గాలి అనేది మనకు ప్రాణవాయువుగా ఎలా ఉపయోగపడుతుందో అదేవిధంగా మన కంటికి కనిపించని ఒక దుష్టశక్తి ప్రభావం అనేది మన కుటుంబాలలో ఎన్నో రకాల సమస్యలను సృష్టిస్తుంది. ఆ సమస్యల నుండి బయటపడాలి అంటే మన ఇంట్లో వంటింట్లో ఉండే కొన్ని రకాల వస్తువుల వల్ల మనం వాటిని సులువుగా సాల్వ్ చేసుకోవచ్చు. అయితే మన పరిహార శాస్త్రంలో చూసుకుంటే దొడ్డుప్పుకి నిమ్మకాయకి చాలా మంచి ప్రాముఖ్యత ఉంది. మన పూర్వీకులు ఎంతోమంది పరిహారాలను పాటించి వారికి ఉన్న సమస్యలు తొలగించుకోవడం జరిగింది. ఇది మన పూర్వకాలం నుండి వస్తున్న ఆచారం. అయితే చిన్నపిల్లలు ఏడ్చినా ముందుగా దిష్టిని తీసేది నీరు, ఉప్పు నీటితో తీస్తూ ఉంటారు. అలా దిష్టిని తీసిన వెంటనే వారు చాలా వరకు అంటే ఏడుపు ఆపడం కానీ, దిష్టి దోషాలు, వామిటింగ్స్ వంటివి ఆపడం కానీ మనం గమనిస్తూనే ఉంటాము. అయితే మన పెద్దవాళ్ళు కనిపెట్టిన ఈ శాస్త్రాల వెనుక సైన్స్ కూడా ప్రతి ఒక్కదానికి సైన్స్ పరంగా కూడా మనకు ఆధారాలు దొరకడం జరిగింది. అందుకే మన పెద్దవాళ్ళు ఎప్పుడు ఏది ఊరికనే చెప్పలేరు. చాలా అనుభవించి వారు మనకి వీటిని చెప్పడం జరిగింది. అయితే మరి ముందుగా మనకు పుణ్యం లభించాలి అంటే దాన ధర్మాలు అధికంగా చేయాలి. మన జాతకంలో దోషాలు లేకుండా ఉండాలంటే తోచినంత సహాయాన్ని చేయటం మన భారతీయ సనాతన సాంప్రదాయం. కాబట్టి ఎప్పుడైనా సరే ఆవు సేవ చేసిన వారికి పేదరికం రాదు అని శాస్త్రం చెబుతుంది. గోమాత సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం.
కోటి దేవుళ్ళకి స్థానాన్ని ఇచ్చి గొప్ప దేవతగా మన భూలోకం పైన నివసిస్తుంది ఆ గోమాత. కాబట్టి గోమాత సేవను ఆచరించిన వారికి ఎప్పటికీ కూడా పేదరికం రాదు అని మనకు లక్ష్మీదేవి సాక్షాత్తు చెప్పినట్టు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ గోమాతకి ఎప్పుడైనా ఏదైనా ఒక ఆహారాన్ని పెట్టండి, మీ సమస్యలు తీరిపోతాయి, జాతక దోషాలు కూడా తొలగిపోతాయి. ఇక ఈరోజు పరిహారం ఏమిటో తెలుసుకుందాం. పరిహారం కోసమని రెండు బాగా పండిన పసుపు రంగులో ఉండే రెండు నిమ్మకాయలను తీసుకోండి. వాటిని గుత్తి వంకాయలాగా కట్ చేయండి. అంటే పూర్తిగా కట్ చేయకుండా గుత్తి వంకాయను మనం ఏ విధంగానైతే కట్ చేస్తామో ఆ విధంగా ఆ నిమ్మకాయలను కట్ చేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు నిమ్మకాయలను ఇదే విధంగా కట్ చేయండి. తరువాత అందులో దొడ్డుప్పుని నింపండి. అలా నింపాక రెండు నిమ్మకాయలను రెండు చిన్న చిన్న ప్లేట్లలో పెట్టండి. అలా పెట్టి ఆ నిమ్మకాయలపై నిండుగా కుంకుమను పొయ్యండి. అలా రెండు నిమ్మకాయల పైన కుంకుమను పోసి ఆ రెండు నిమ్మకాయల యొక్క ప్లేట్లను కూడా మీ సింహద్వారం యొక్క బయట వైపున ఇరువైపులా కూడా ఆ ప్లేట్లను పెట్టండి. ఎడమవైపు ఒకటి, కుడివైపు ఒకటి పెట్టండి. అలా పెట్టాక రెండు కర్పూరం బిళ్ళలను తీసుకోండి. కర్పూరం బిళ్ళలను నిమ్మకాయల పైన పెట్టి రెండు కర్పూరం బిళ్ళలను వెలిగించండి. ఇలా ఈరోజు సాయంత్రం 7 గంటల లోపు చేయండి. ఇలా చేయడం వల్ల దిష్టి దోషం, నరదృష్టి, చెడు శక్తి, దుష్టశక్తి ప్రభావాలు అన్నీ కూడా దూరం అయిపోతాయి. ఇది మన పెద్దవాళ్ళు ఎంతగానో ఆచరిస్తూ ఉంటారు. ఇప్పటికీ మనం గృహ ప్రవేశాలను చేసినప్పుడు గుమ్మడికాయ పైన హారతి కర్పూరం బిళ్ళను వెలిగించి దిష్టిని తీస్తూ ఉంటాము. ఎందుకంటే ఏ దుష్టశక్తి ఉన్నా ఇంట్లో నుండి వెళ్ళిపోయి లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అని. అలానే నిమ్మకాయకి కూడా దృష్టి దోషాన్ని, చెడు దుష్టశక్తిని తొలగించే శక్తి అధికంగా ఉంటుంది. అందులో ఉప్పు నింపిన నిమ్మకాయకి మరీ ఎక్కువ శక్తి ఉంటుంది. కాబట్టి ఈరోజు adivaram sayantram 7 గంటల లోపు ఈ పరిహారాన్ని చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.